ప్రసన్నమైన మనస్సు ఉంటే, ఆత్మసాక్షాత్కారం పొందిన మనస్సు ఉంటే అతని జీవితం ఎలా ఉంటుందంటే అతని బుద్ధి పరి అవతిష్టమై ఉంటుంది. ఎందులోకి మనస్సు ప్రవేశించినా సరే అతని మనస్సు కలుషితం కాదు. ఒక దురభ్యాసం జరుగుతున్న వాతావరణంలో అతను ఉండాల్సి వచ్చినా సరే అతని మనస్సుకేం కాదు. ఎందుకంటే అతను సిగరెట్ కాల్చట్లా, ఎవడో కాలుస్తున్నాడు, వాడిని అదుపులో పెట్టే అధికారం మనకి లేదండి. వాడు దూరంగా ఉండడమే. ఎవరో ఏదో చర్చించుకుంటున్నారు, మనం అక్కడ కూర్చున్నాం, మనం మాట్లాడాల్సిన అవసరం లేదండి, మాట్లాడకుండా ఉండొచ్చు. మనం పలకరిస్తేనే మాట్లాడచ్చు. ఇంద్రియాల విషయాలు అక్కడ ఉన్నప్పటికీ మనం అందులో చేరకుండా ఉండొచ్చండి. మొత్తం దుఃఖాలన్నీ ముగిసిపోయి సుఖానికి కూడా అతీతంగా ఆనంద పర్యవసానంగా మనం ఉండాలి అంటే ఆ ప్రసన్న చిత్తం అనేటువంటి స్థితికి చేరుకోవాలి. చిత్తం ప్రసన్నంగా ఉండడం అంటే మీరు గమనించండి, చెరువు ప్రశాంతంగా ఉన్న స్థితి చూడాలంటే రాత్రి వెళ్ళాలి. ఒంటి గంటకి చెరువు ఎలా ఉంటుంది అంటే లోపల చేపలు కూడా తిరగడం మానేస్తాయి. లోపల ఏ ఆలోచన కదలద్దు.